రుణమాఫీ రైతులకు వెంటనే మాఫీ చేయాలని చెప్పేసి రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేయాలని చెప్పేసి కాలయాపన చేయకుండా ప్రభుత్వము రుణమాఫీ మాఫీ చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే రైతు భరోసా కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఆదివాసీ పోడు భూములు పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వమే చెప్తున్నా రావుట్లలో రావుట్ల గ్రామంలో ఫారెస్ట్ భూములను సాగు చేసుకుంటే పోలీసులు దౌర్జన్యంగా అమాయకమైన గిరిజనులపై దాడులు చేయడం బాధాకరం. పోడు భూములకు వెంటనే సాగు చేసుకున్న పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా అఖిల భారత అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులను కూడా ఎత్తివేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఒక పక్క చెప్పుకుంటా మరొక పక్క ఆదివాసీ గిరిజనుల వంటి దాడులు కేసులు పెడుతున్నారు. ఇది సరైనదని అని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.